చెప్తున్నా, ప్రశ్నించే గొంతుకల మీదైన హుక్కుపాదం మోపినప్పుడు మనం ఏం చేద్దాం? ఇక చూడురి, కామారెడ్డిలో రోడ్డెక్కిన రైతన్నలు కల్లాలలో ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయలేదని గురువారం కామారెడ్డిలో రైతులు రోడ్డెక్కి వచ్చారు. ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకువెళ్లి 4 రోజులు అవుతుందని అప్పటి నుండి కొంటామని చెప్తున్నారు తప్ప కొనడం లేదని మండిపడ్డారు. మొన్నటి నుండి కురుస్తున్న వర్షానికి ధాన్యం తడిచిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక్క కామారెడ్డికే లేదు, నేను చెప్తున్నా జగిత్యాల జిల్లాలోని రామన్నపేట గాని, గంగాధర్ గాని, కొత్తపల్లి గాని, మల్యాల గాని, వరంగల్ గాని, జనగామ గాని, బచ్చన్నపేట గాని, నల్గొండ గాని, ఆదిలాబాద్ గాని, నిజామాబాద్ గాని, ఖమ్మం గాని, దిక్కులన్నీ బిక్కెటిల్లేలా 10 జిల్లాలకు సంబంధించి ఎక్కడ చూసినా కూడా రైతుల కష్టాలే కనబడుతున్నాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం చేద్దామన్నా కూడా అర్థం కాని పరిస్థితులు కనబడుతున్నాయి. ఇదేనా మన తెలంగాణ అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ బిడ్డలారా, తెలంగాణలో జరుగుతున్న ఈ యొక్క దుర్మార్గమైన నీచమైన ప్రభుత్వాన్ని అతి త్వరగా కూడా బూజు దులుపుకున్నట్టు దులుపుకోకపోతే ఈ రోజు రైతన్నలు రోడ్డు మీదనే ఉన్నారు. ఇదే రైతన్నలు రేపు పొద్దుగాల జైళ్ల పాలైపోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఆలోచించాలి. లేకపోతే మన తెలంగాణ బ్రతుకులు ఎట్లుంటే మన తెలంగాణ ఏమైపోతుంది అనేది కూడా మీరందరూ ఆలోచించాలి. ఎవరిది ఏమైతుంది అనేది కూడా చూడాలి. లేకపోతే మనం ఆగమైపోయే పరిస్థితి కనబడుతుంది. ఇక నిన్న మీ అందరికీ తెలిసిందే, నిన్న ఎవరు ఆర్టీసీ ఎక్కిన రాహుల్ ఆడియో కట్. కాంగ్రెస్ జాతీయ నేత రాహుల్ గాంధీ గురువారం రోజు హైదరాబాద్కు వచ్చారు. సరూర్ నగర్ లో జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు, పాల్గొన్నారు. ఇంకా సభ మూసాక సిటీ బస్సులో ప్రయాణించారు. రాహుల్ గాంధీతో పాటు రేవంత్ రెడ్డి మరికొంతమంది బస్సులో ప్రయాణించారు. అయితే రాహుల్ బస్సు ప్రయాణానికి సంబంధించి ఒక 15 సెకండ్ల వీడియోను కాంగ్రెస్ పార్టీ మీడియాకి ఇచ్చింది. అది కూడా ఆడియో లేకుండా ఇచ్చారు. బస్సులో ఉన్న వాళ్ళతో రాహుల్ గాంధీ మాట్లాడుతున్నట్లుగా ఆ వీడియో ఉంది, కానీ ఎందుకు మ్యూట్ చేశారని ఆడియో లేకుండా విడుదల చేశారనేది చర్చనీయాంశంగా మారింది. చాలా మంది మహిళలు ఫ్రీ బస్సును సదుపాయాన్ని వ్యతిరేకిస్తున్నారని, దీనిపై ఎవరైనా రాహుల్ గాంధీకి తీసి ఉండొచ్చని అందులో ఆడియో లేకుండా చేసి చిన్న వీడియో విడుదల చేశారు. 15 సెకండ్లు. రాహుల్ గాంధీ ఎక్కడ తిరగాలో తెలుసా? పల్లెలలో తిరగాలి. రాహుల్ గాంధీ ఎక్కడ తిరగాలో తెలుసా? రైతులు ఆత్మహత్య చేసుకున్న ఇండ్లలోకి పోవాలి. రాహుల్ గాంధీ ఎక్కడ తిరగాలో తెలుసా? ఈ తెలంగాణలో 1200 మంది అమరవీరులైన ఇండ్లలోకి పోవాలి. రాహుల్ గాంధీ ఎక్కడ తిరగాలో తెలుసా? నల్గొండ జిల్లాకు సంబంధించిన నా బిడ్డ ఎవరు? ప్రశాంత్, దళిత బిడ్డ పులిహోరానందని చనిపోయిన కాడికి పోవాలి. తిని చనిపోయింది చూడు, ఆయన ఆ కుటుంబాన్ని దవ్వాలి. రాహుల్ గాంధీ ఎక్కడికి పోవాలో తెలుసా? జర్నలిస్టుల మీద అక్రమ దాడులైన వాళ్ళ ఇళ్ళకు పోవాలి. రాహుల్ గాంధీ ఇంకెక్కడికి పోవాలో తెలుసా? వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఢిల్లీని వాడుకోండి. ఈ తెలంగాణలో ఆయనతో మనకు అవసరం లేదు. నేను చెప్తున్నా.